Good afternoon friends, welcome to our live అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, లైక్ అండ్ కామెంట్ అందించండి. కొత్తగా చూసేవాళ్ళు లైవ్ అయితే చూడండి friends. Hi friends, good afternoon, welcome to our live అండి. రాజు గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి, welcome to our live అండి. ఛానల్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా షార్ట్ వీడియోకి లింక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా.
నాగరాజు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome to our live అండి. Thank you అండి, thank you so much అండి. Thank you అండి లైక్ ఇచ్చినందుకు. Thank you, thank you so much. Good afternoon అండి, welcome to our live అండి. Short video super super. Thank you అండి, thank you so much అండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి వీడియో చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్. Thank you అండి, thank you so much అండి. ఛానల్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా షార్ట్ వీడియోకి లింక్ ఇచ్చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తాను మేడం. మీరే అర్థం కాలేదండి. తిన్నావా మేడం? తిన్నానండి ఇప్పుడే. తోటకూర మా చెట్లకే వెళ్ళిందండి తోటకూర. మీరు తిన్నారా అండి నాగరాజు గారు? ఓకే, అర్థమైంది. తిన్నాను తిన్నానండి నాగరాజు గారు, ఇప్పుడే తిన్నాను. తోటకూర మా చెట్టుకే వెళ్ళింది, మందు లేని తోటకూర అండి. శుభ్రంగా తినేసాను. ఇంకా త్రీ మెంబర్స్ ఉన్నారు హైడ్లో. కంప్లీట్ మేడం? కంప్లీట్ అండి. మీరు తిన్నారా అండి నాగరాజు గారు? ఏంటి స్పెషల్? హైడ్లో ఉండద్దండి, త్రీ మెంబర్స్ ఉన్నారు, ఎందుకండి హైడ్లో ఉంటారు? తినేసే లైవ్కి ఎక్కాను, ఇప్పుడే తినేసి లైవ్ స్టార్ట్ చేశాను. చేతులు కూడా పచ్చిగా ఉన్నాయి. టుడే is పప్పు మేడం. పప్పునా? Okay okay. ఈరోజు పౌర్ణమి కదా, చాలామంది టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు. కానీ మేమైతే ఎక్కువ వెళ్ళం, చాలా రేర్గా వెళ్తాం టెంపుల్స్కి. ఎక్కడి నుండి నాగరాజు గారు? ఈరోజు ఆల్రెడీ ఆల్మోస్ట్ టెన్ థర్టీకి టెవెన్ టెన్ టు లెవెన్ థర్టీ లోపు లెవెన్ లోపు వస్తాడని చెప్పారు. ఆల్రెడీ లైవ్ కూడా వస్తుంది, power star Pawan Kalyan live. Narsaiah Narsaiah hello అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome to our live అండి. నర్సయ్య గారు good afternoon, welcome to our live. కొత్తగా చూస్తే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సావిత్రిబాయి పూలే పుట్టినరోజు అండి. లే లేదు లేదు, తను టీచర్గా జాయిన్ అయిన రోజు ఈరోజు. Women's teachers day, lady teacher అండి ఫస్ట్ ఫస్ట్.
ఎంతోమంది పిల్లలకి విద్యా దానం చేసిన వ్యక్తి సావిత్రిబాయి పూలే. గుడ్ ఆఫ్టర్నూన్, మీది ఎవరు? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మాది తెలంగాణలో మంచిర్యాల డిస్టిక్ అండి. నరసయ్య గారు, మీరు ఎక్కడి నుండి అండి? తెలంగాణలో మంచిర్యాల డిస్టిక్ నుండి మాట్లాడుతున్నాను. నిజామాబాద్, ఓకే. నిజామాబాద్ నుండి చూస్తున్నందుకు thank you, thank you so much అండి. ఎక్కువ బాసర వరకు వచ్చానండి. నిజామాబాద్ అయితే ఎప్పుడూ రాలేదు. మా అల్లుడు అక్కడే అదే కాలేజీ నిజామాబాద్లో. ఏ కాలేజీ? ఏదో కాలేజీ ఉంది. ట్రైనింగ్ తీసుకుంటూ అక్కడే చదువుకుంటూ ఉన్నాడు మా మేనల్లుడు, అంటే మా ఆడపడుచు వాళ్ళ కొడుకు. హైడ్లో ఉండద్దండి, please please like and comment అందించండి కదా. భోజనం చేశారా అండి నరసయ్య గారు? అదే అండి మన శ్రీముఖి, శ్రీ యాంకర్ శ్రీముఖి వాళ్ళది కూడా నిజామాబాదే అని చెప్తుంది కదా. అవును, తిన్నాము అండి. మీరు? ఇప్పుడే తిన్నానండి శుభ్రంగా తోటకూరతో. మా చెట్లకే వెళ్ళింది తోటకూర, మందులేని తోటకూరతో తిన్నాను ఈరోజు. ఎప్పుడు బయట కొనుక్కొచ్చుకోవడమే కదా. రెండు మూడు పది గల చెట్లు ఉన్నాయి తోటకూర చెట్లు, మంచిగా వెళ్తాయండి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండద్దు, లైక్ అండ్ కామెంట్ అందించండి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి, welcome to our live అండి. My favourite curry అవునా? నేను ఇప్పుడే తిన్నానండి. అది కూడా ఉడికిచ్చి వండలేదండి, డైరెక్ట్ ఫ్రై చేశాను. చాలా బాగుంది. ఎప్పుడు ఉడకబెట్టడమైనా కొత్తగా ట్రై చేద్దామని ఫ్రై చేశాను. ఎక్కువగా మిర్చి, ఆనియన్, ఎల్లిపాయలు, జీలకర్ర, కొంచెం పసుపు, సాల్ట్ వేసి ఉడికిస్తాం ఫస్ట్. అలా వండితే ఇంకా బాగుంటుంది, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది.
కానీ పెద్దవాళ్ళు అయితే అలానే వండుతారు. మా నాన్నమ్మ ఇప్పటికి కూడా అలాగే వండుతుంది. అందులో అట్లా వండితే చాలా మంచిదట అసలు ఫ్రై కన్నా కానీ. ఇంకా ఏదో సిక్స్ మెంబర్స్ ఉన్నారు, ఎందుకంటే హైడ్లో ఉంటారు? లైక్ అండ్ కామెంట్ అందించండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి, welcome to our live అండి. హైడ్లో ఉండొద్దు, please please like and comment అందించండి. త్రీ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, లైక్ అండ్ కామెంట్ అందించండి కదా. కామెంట్ చేస్తే కనీసం మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడతాను కదా. ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. ఇవ్వని వారికి ఏమి హాయ్ హలో ఎలా ఉన్నారు, గుడ్ మార్నింగ్ తిన్నారా ఫ్రెండ్స్ అన్న వాళ్ళకైతే వ్యూస్ వస్తూనే ఉంటాయి. అదేంటో కానీ. ఇప్పుడే అన్నం తింటున్నాం ఫ్రెండ్స్, మీరు అందరు తిన్నారా అన్నా కూడా విపరీతమైన వ్యూస్, లైక్స్.
అందరి మీద ఉండాలండి. అలాంటప్పుడు ఒక ఛానల్ మీద చూపించి ఒక ఛానల్ని వదిలేస్తారా ఎన్ఆర్ మీరు? స్టాప్. ఎందుకండి? ఓకే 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 ఏంటండి చెప్పండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome to our live అండి. ఎన్ఆర్ గారు ఎక్కడి నుండి? ఇదివరకు ఒకసారి వచ్చినట్టు అనిపిస్తుంది. Welcome to our live అండి. పని చేసుకోండి టైం పని చేసుకోండి టైం స్పెండింగ్. నాగరాజు గారు హలో అండి, చెప్పండి నాగరాజు గారు. హలో అండి. అనుకోకుండా అదే రీకనెక్టింగ్ అవుతుందండి. ఎందుకో నెట్వర్క్ సరిగా లేదో ఏమో. హాయ్ స్రవంతి. హాయ్ అండి మంజునాథ్ గారు. Welcome to our live అండి. గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Thank you అండి మంజునాథ్ గారు. భోజనం చేశారా అండి మంజునాథ్ గారు? వర్క్ ఎలా ఉంది? తిన్నారా అండి? తిన్నానండి, ఇప్పుడే శుభ్రంగా తిన్నాను తోటకూర. మీరు తిన్నారా అండి మంజునాథ్ గారు? నేనైతే ఇప్పుడే శుభ్రంగా తిన్నాను. తినేసే లైవ్ స్టార్ట్ చేశాను. ఎందుకో ఈరోజు నెట్ సరిగా లేనట్టుంది. తిన్నా ఇప్పుడే. అవునా? నేను కూడా ఇప్పుడే తిని లైవ్ స్టార్ట్ చేశాను. సిక్స్టీన్ మినిట్స్ అవుతుంది అంతే లైవ్ స్టార్ట్ చేసి. ఏంటి స్పెషల్ ఈరోజు మంజునాథ్ గారు? మాదైతే తోటకూర. వర్క్ స్టార్ట్ చేయాలి ఇంకా అండి. అంతేనా? చేసేయండి చేసేయండి. బిజీ వర్క్ అంతే ఉండాలి. ఈరోజు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కొండగట్టుకొచ్చారు తెలుసా? రసం అన్నమా? ఓకే ఓకే అండి. ఈరోజు కొండగట్టులో ఓపెన్.
అవునండి, దగ్గరే అండి. మంచి నెట్ సహకరించట్లేదు. దగ్గరేనా ఊరు? లేదండి, three kilometre three hours journey ఉంటుంది. రాజు వాసు గారు ఏ ఊరు? తెలంగాణలో మంచిర్యాల డిస్టిక్ అండి. మీదెక్కడ అండి? మంజునాథ్ గారు మాకు మూడు గంటల జర్నీ పడుతుందండి. మూడా? జగిత్యాల, జగిత్యాల నుండి అరగంట, టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. తిరుపతి, వావ్! తిరుపతి నుండి చూస్తున్నందుకు thank you, thank you so much అండి వాసు గారు. తిన్నారా అండి వాసు గారు? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome to our live. ఆహా, Ramya, hi hi Ramya, good afternoon, welcome to our live. Please లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్. తిన్నావా? తిన్నాను, మీరు తిన్నారా? తోటకూర. మీది ఏమి కూర? టూ మెంబర్స్ ఉన్నారు, ఎందుకండి హైడ్లో ఉంటారు? హైడ్లో ఉండొద్దు, లైక్ అండ్ కామెంట్ అందించండి. తెలియని వాళ్ళైతే స్క్రీన్ పై డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. కుమార్, ఈ సంక్రాంతికి మా అన్నయ్య రవితేజ సినిమాకి వెళ్ళండి. తప్పకుండా చూస్తామండి, అన్ని మూవీస్ చూస్తాం. ఈ హీరో ఆ హీరో అనేది ఏం లేదు. అమెరికా రాజు ఫైడన్, హాయ్ అండి రాజు గారు, welcome to our live అండి. తప్పకుండా చూస్తామండి, అలా ఏం లేదు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి, welcome to our live అండి.
స్రవంతి గారు, మనది తెలంగాణనా? అవును కదా, ఎలా గుర్తుపట్టినా చెప్పండి. చెప్పాలండి మీరే. బొట్టు, చున్నీ అవి చూసా? ఇండియన్స్ ఇలాగే ఉంటారు కదా, అందుకే అన్నాను. బాబు గారు హాయ్ అండి. గుడ్ ఈవినింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome to our live అండి. మంచిగున్నారా? బువ్వ తిన్నారా? ఇంట్లో అందరూ మంచిగున్నారా? మంచిగున్నామండి. బువ్వ తిన్నానండి ఇప్పుడే. ఇంట్లో అందరు బాగున్నారండి. మీరు బువ్వ తిన్నారా? మీ ఇంట్లో అందరు బాగున్నారా? మీరు మంచిగా ఉన్నారా? ఓకేనా? Thank you అండి. Thank you so much అండి. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎప్పుడు ఒకటే కోరుకోవాలి. అందరు బాగుంటే ఆటోమేటిక్గా మనం కూడా బాగుంటామండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, లైక్ అండ్ కామెంట్ అందించండి. అయ్యో అయ్యో అయ్యయ్యో, ప- పవన్ కళ్యాణ్ కొండగట్టు వస్తున్నాడు అని వీడియో పెట్టినావు, అది చూసావా? పెట్టినావుగా, అది చూసావా? నా- ఓకే ఓకే, ఈరోజు వచ్చాడండి. ఆల్రెడీ లైవ్ కూడా నడుస్తుంది. పవన్ కళ్యాణ్ గాంధీ హోమం, పవన్ కళ్యాణ్ గారిది హోమం కూడా జరుగుతుంది. వేద పండితులు అందరూ ఉన్నారు. లైవ్ అయితే వస్తుంది, కావాలంటే చూడండి. ల్యాండింగ్ అయ్యారు టెన్ ఓ క్లాక్కే. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దండి, లైక్ అండ్ కామెంట్ అందించండి. సారీ అండి, అవును నిజమే, నేను వీడియో పెట్టాను. ఎక్కడ మీది? అంతే, మాది తెలంగాణలో మంచిర్యాల డిస్టిక్. మన పవన్ కళ్యాణ్ వచ్చేదైతే జగిత్యాల డిస్టిక్, జగిత్యాల మలయాళ డిస్టిక్ అనుకుంటా, మలయాళ మండలం, Jagtial district. Okay, Jagtial district Pawan Kalyan వచ్చేది. మాదైతే మంచిర్యాల డిస్టిక్.
మాకు two and half two and half hours journey అక్కడికి వెళ్ళాలంటే. మీ సార్ పిల్లలు ఏం చేస్తారు? నాది కరీంనగర్. మీ సార్ పిల్లలు ఏం చేస్తారు? నాది కరీంనగర్. మీది కరీంనగరా? కరీంనగర్లోనే ఉంటారా? ఓకే, మా పిల్లలు స్కూల్కి వెళ్తారు, చిన్న పిల్లలండి. మా వారు వచ్చేసి సార్ అండి. సార్ అంటే సార్ కాదు, టీచింగ్ ఫీల్డ్. మా వారు వచ్చేసి టీచింగ్ ఫీల్డ్ అండి. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. మీరేం చేస్తారండి కరీంనగర్లో? మరి వెళ్ళారా పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ని చూడడానికి? దుబాయ్లో ఉంటా, మొన్నే చుట్టి వచ్చా. ఇండియా ప్రజెంట్ ఇండియాలో. అవునా? ఓకే అండి. వర్క్ కోసం వెళ్ళడంలో తప్పేం లేదండి, తప్పదు కదా పొట్టకొట్టు కోసం తిప్పలు. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దండి, లైక్ అండ్ కామెంట్ అందించండి. అవునా, మేము కూడా వెళ్ళామండి. జస్ట్ వాటి ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా అని అనౌన్స్ చేయడం అంతే. ఎవరైనా ఒకటే అంతే. మనం గొప్పగున్నంతసేపు మనమే హీరో అండి, మనకు మనమే హీరో అంతే. మేము కూడా వెళ్ళాం అలాంటి వాటికి. కాకపోతే ఇంకా ఇది యూట్యూబ్లో ఉన్నాం కాబట్టి కొంచెం స్టార్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అందుకని అనౌన్స్ పెట్టాను అలా.
మనకి ఏ మూవీ అయినా ఎవరైనా ఒక్కటే అండి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు. Please please like and comment అందించండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి వీడియో చూడండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి హైడ్లో ఉండొద్దు. ఏదో ఒకటిలే, ఏదో ఒకటి పెడితే ఛానల్ ముందుకు వెళ్తుందండి. అలా అనేది ఏం లేదు.